సభకి నమస్కారం అండి. ఇక్కడికి విచ్చేసిన పెద్దలకి, పిన్నలకి అందరికీ కూడా నా అభినందనలు. మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను మీ అందరికీ తెలుసు, నా పేరు జయవాహిని. నేను చాలా సీరియల్స్ చేశాను. దాంతోపాటు సినిమాలు కూడా ఇంతకుముందు నేను చేశానండి. కాకపోతే ఏంటంటే సీరియల్స్లో ఉండే బిజీ వల్ల నేను సినిమాల మీద కాన్సన్ట్రేట్ చేయలేదు. కానీ ఇప్పుడు ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్గా నేను ఫుల్గా సినిమాలే చేద్దామని చెప్పి సినిమాలు చేస్తున్నాను. ప్రస్తుతం ఒక ఫోర్ ప్రాజెక్ట్ చేస్తున్నానండి. అయితే ముఖ్యంగా ఇందులో క్యారెక్టర్ గురించి చెప్పుకోవాలి అంటే, ఇప్పుడు మీ అందరికీ తెలుసు నేను ఎక్కువ నెగిటివ్ షేడ్ చేశాను. కానీ ఒక్క డైరెక్టర్కే అర్థమవుతుందండి ఒక ఆర్టిస్ట్ ఏమి చెయ్యగలదు, వాళ్ళ కెపాసిటీ ఏంటి, వాళ్ళని ఎలా తీర్చిదిద్దచ్చు తీర్చిదిద్దచ్చు అని. అలాగా ఈ పాత్ర నాకు బాబ్జీ గారు ఇచ్చి ఇవ్వడమే కాకుండా నాలోని నటనని ఎంత పాలలో రాబెట్టుకోవాలో అసలు చూస్తే తూకం వేసినట్టు ఉంటుందండి యాక్టింగ్ ఇందులో. అలాగా అంటే అంత శ్రద్ధ చూపించి అంత చక్కగా డిజైన్ చేసి ఆ క్యారెక్టర్ని, అంతేకాకుండా నా కో ఆర్టిస్ట్ అఖిల్ కానీ, శుభలేఖ సుధాకర్ గారు కానీ, అజయ్ ఘోష్ గారు కానీ, వీళ్ళందరూ కూడా ఎంతో చక్కగా నటించి చక్కటి సినిమాగా దీన్ని మేము తీర్చిదిద్దారు. మా ఇంకా మా ప్రొడ్యూసర్ గారి గురించి ఎంత చెప్పినా కూడా తక్కువేనండి. ఎందుకంటే ప్రొడ్యూసర్ అనేది లేకపోతే ఇండస్ట్రీయే లేదు కదా, మనందరికీ తెలుసు ఆ విషయం. ప్రొడ్యూసర్ గారు ఎంతో చక్కగా ఇలాంటి సినిమాని నిర్మించడానికి ముందుకొచ్చి ఒక సందేశాత్మక చిత్రాన్ని నిర్మించడానికి సర్వసాధారణంగా కొత్తగా ఉండే ప్రొడ్యూసర్స్ ఎవరు ముందుకు రారండి. కొంచెం పాతబడ్డాక వస్తే రావచ్చేమో కానీ, కానీ ఆయన అలా కాదు, నేను ఈ సినిమా తీస్తాను, చాలా మంచి చిత్రం అవుతుంది ఇది అని చెప్పి మా అందరినీ ఎంతో చక్కగా చూసుకొని లొకేషన్లో ఈ చిత్రాన్ని నిర్మించారు. ఇక ఈ చిత్రం గురించి రెండు మాటలు చెప్పాలి అంటే, యాక్చువల్గా సార్ మన యాదయ్య గారు మొత్తం చెప్పేశారు ఆయన. అంటే ప్రతి మనిషికి కూడా బాల్యము అనేది ఒక పునాది అండి. మనం ఒక బిల్డింగ్ కట్టేటప్పుడు మనకి పునాది ఎలాగైతే ఉంటుందో, బాల్యం అనేది అది గొప్ప వాళ్ళ ఇంట్లో పుట్టచ్చు, పేదవాళ్ళ ఇంట్లో పుట్టచ్చు, ఏదైనా అవ్వచ్చు, తెల్లగా ఉండొచ్చు, నల్లగా ఉండొచ్చు. కానీ బాల్యాన్ని బట్టే మన తాలూకా గ్రోయింగ్ ఉంటుందండి యాక్చువల్గా. అటువంటి బాల్యాన్ని మనం చిన్నప్పుడే చిదిమేస్తే ఏమవుతారు వాళ్ళు? ఇదంతా మనం అందరూ కూడా ఆలోచించాల్సిన ఒక విషయం అన్నమాట. గొప్ప చాలా బాగుంటుందండి ఈ సినిమా. ఎందుకంటే ఒక గొప్ప మానవతా దృక్పథంతో తీశారు ఈ సినిమాని. మరి మీలాంటి వాళ్ళందరూ కూడా మమ్మల్ని అందరినీ ఎంకరేజ్ చేయాలని, ఈ చిత్రాన్ని తప్పకుండా విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.